జాబ్ కోసం అప్లై చేసే వాళ్ళకి ఈ వీడియో. కంపెనీ పేరు వచ్చేసరికి ఆదిత్య బిర్లా ఫైనాన్స్ అనుకుంటాను. కంపెనీ పేరు మీద జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. టెలికాలింగ్ డేటా ఎంట్రీ అంట. సో వీళ్ళు కంపెనీ సిస్టమ్ ప్రొవైడ్ చేస్తారు, అన్నీ చూసుకుంటారు అనుకుంటాము. కానీ ఇక్కడ చూస్తే వీళ్ళు మన దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. రిజిస్ట్రేషన్ ఫీజు 300 అంటున్నారు, అంతవరకు ఓకే. మరి 10,000 అన్నారు. అది మళ్ళీ జూమ్ మీటింగ్ అటెండ్ చేస్తున్నారు. లొకేషన్ మన ఆధార్, మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంతే. కానీ మన గవర్నమెంట్ సర్టిఫికెట్స్ కానీ ఇంపార్టెంట్ ఐడి మీద ఎటువంటి ఇష్యూ అనేది జరగని పని అది. ఒకవేళ ఏదైనా ఉన్నా కూడా మనకి సెంట్రల్ పోలీస్ సిస్టమ్ కూడా సపోర్ట్గా ఉండింది. సో ఎవిడెన్స్ అయితే ఉంటాయి, మీరు ఏం పెట్టకండి అలా. ఒకవేళ ఉన్నా కూడా లైట్ తీసుకోండి తప్ప మీరు రెస్పాండ్ కాకండి. సో నేనైతే ఇలా ట్రై చేశాను, క్లియర్గా చూడండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలా ఒకవేళ ఎవరైనా డబ్బులు పే చేయమని అడిగినా కూడా అంతటితో కట్ చేయండి సైలెంట్గా. ఎటువంటి రెస్పాండ్ కాకండి, మీ ఏం చెప్పకండి, సైలెంట్గా ఉండండి అంతే.
నేను అంతకు మించి వేలకు వేలు, లక్షలకు లక్షలు డబ్బులు పే చేయలేదు, నేను చేయను కూడా. స్పెండ్ చేసే అమౌంట్ 100 నుంచి 300 వరకు, 500 వరకు స్పెండ్ చేసుకుంటాను నేను వాడుకునేది అంటున్నాను. పార్ట్ టైం జాబ్ కోసం చూస్తే వీళ్ళు ట్రై చేసి చూసా, మన కంటెంట్కి పనికొస్తుందని వీడియో పెడుతున్నాను, సేఫ్గా బయటపడతారని.
మన దగ్గర 10,000 to 20,000 ఉంటే అమౌంట్ జాబ్ అనేది అప్లై చేయము.
<laughs> చూశారు కదా, ఇంతవరకు ఓకే. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే, సో మనకు జాబ్ ప్రొవైడ్ చేయాలి అంటే వాళ్ళు ల్యాప్టాప్ ప్రొవైడ్ చేస్తారు కదా, సో వాళ్ళకి 9800 పే చేయాలంట. సో ఒక్కసారి అప్రూవల్ అయిన తర్వాత కుదరదు మళ్ళీ అట్లా ఇట్లా అంటారు కదా, పే చేయమని, అక్కడితో కట్ చేయాలి. So
Hello, okay sir, clarity కదా అలా అయితే మీరు నుంచి సిస్టమ్ వస్తుందని చెప్తున్నారు కదా ల్యాప్టాప్.
Okay sir.
ఓకేనా? మీకంటే HP laptop అనేది కన్ఫర్మ్ అయిపోయింది.
Okay sir.
ఆ ల్యాప్టాప్ ఏ అడ్రస్ అడ్రస్ అనేది టైప్ చేసి నాకు సెండ్ చేయండి ఇప్పుడు.
Okay sir.
దాని తర్వాత వచ్చేసి సార్ ఇక్కడ మీకు మంత్లీ మంత్లీ శాలరీ కాదు, వీక్లీ వీక్లీ శాలరీ ఫిక్స్ అయింది.
Okay sir.
Weekly weekly ఒక 8,000 మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది.
Okay sir.
అంటే పర్ మంత్కి ఒక 32,000 వరకు మీకు ఇన్కమ్ సరేనా?
Okay sir, thank you.
Okay, దాని తర్వాత చూసుకున్నట్టు వచ్చేసి ఓకేనా, ఇక్కడ అంటే మీరు జూమ్ యాప్ క్లారిటీగా వింటే అక్కడంటే మన స్టార్టింగ్లో ఐడి నెంబర్ కోసం అమౌంట్ అనేది పే చేయాలని చెప్పింటారు కదా.
Okay ఓకే, అవును సార్.
ఓకే, ఎంత చెప్పారు?
హలో సార్, రీబ్యాక్ అమౌంట్ని మరి ఎందుకు సార్ నేను పే చేయడం మేము అంటే, ఓకేనా, ఇక్కడ అంటూ కంపెనీ నుంచి ల్యాప్టాప్ ప్రొవైడ్ చేస్తున్నారు కదా,
చెప్ ఎస్ సార్.
ఆ ల్యాప్టాప్ మీ దగ్గర రావాలి అంటే మీరంటూ కంపెనీకి ఓకేనా లీగల్గా 9,800 పే చేసినట్టు ఓకేనా ఒక అమౌంట్ స్క్రీన్ షాట్ అనేది మాకు కావాలి. ట్రాన్సాక్షన్ ఐడి, ఆ ఐడి బేసిక్ మీద కానీ మాత్రమే ఓకే మీకంటూ ఒక ఐడి నెంబరు అంటూ ల్యాప్టాప్ అనేది పంపించగలము.
ఏంటి సార్? 8.
సార్ ఇక్కడ మీరు స్టార్టింగ్లో ఒక 10,000 అమౌంట్ పే చేయాలి సార్. ఓకేనా, మనం పే చేసిన అమౌంట్ కూడా విత్ ఇన్ 50 మినిట్స్ మన రీబ్యాక్ అవుతాయి.
ఎంత పే చేయాలి సార్ మొత్తం?
10,000 అండి,
800?
9,800, 10,000 అంతా.
9,800?
అవును ఓకేనా, మనం పే చేసిన తర్వాత మన అమౌంట్ కూడా మనకి కన్ఫామ్గా 50 మినిట్స్లో రిటర్న్ వస్తాయి. దాని తర్వాత కంపెనీ నుంచి మీకు ఒక నమ్మకం కలగడం కోసం కంపెనీ వాళ్ళు ఎక్స్ట్రా 5,000 బోనస్ కూడా పేస్తారు మీకు, సరేనా?
Okay sir.
Okay, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా?
ఇంకా లేవు sir. Bank. Okay sir.
Okay, amount ఒకటి ఈవినింగ్లో ట్రై చేయండి, సరేనా?
అంటే జాబ్ ఎందుకు అప్లై చేశాను అంటే ఫైనాన్స్ పరంగా ఇష్యూ ఉంది, ఇంట్లో పేరెంట్స్ పండిరు, అట్లా అని పార్ట్ టైం జాబ్ చేస్తే బెటర్ కదా అని వెతికితే ఈ జాబ్ దొరికింది సార్ నాకు, అప్లై చేశాను.
ఓకే సార్, ఇప్పుడు ఫైనాన్స్ ప్రాబ్లం అంటున్నారు, ఓకేనా, చాలా మంచి ఆపర్చునిటీ కదా, వీక్లీ వీక్లీ ఇన్కమ్ వస్తుంది 8,000 సార్. నా ఈజీ
చాలా ట్రై చేస్తున్నాను కానీ ఇక ఇదైతే కొంచెం అట్లా ఉంది కదా అని చెప్పేసి చూస్తున్నాను.
చెప్తున్నా కదా, ఫైనాన్స్ ప్రాబ్లం ఉన్నారు, మంచి ఆపర్చునిటీ, వీక్లీ వీక్లీ 8,000 కనుక త్వరగా తీర్చుకోవచ్చు నువ్వు కూడా,
సరే సార్.
సరేనా? మిస్ చేసుకో బ్రదర్, అంతే సరేనా?
సరే సార్.
చూశారు కదా, నేనైతే మళ్ళీ అమౌంట్ పే చేయలేదు, బ్లాక్లో పెట్టేశాను. ఎక్కువ మాట్లాడకుండా సైలెంట్గా ఇలా కట్ చేసి పడేసాను అనమాట. సో ఇది ఆయన వాట్సాప్ ప్రొఫైల్ చూపిస్తాను, ఓపికతో చూడండి. ఛానల్కి కంటెంట్కి పనికొచ్చింది మనకి. ఇది ఆయన నంబరు, వరద అనుకుంటా ఆయన పేరు. గ్రూప్స్ బాగానే పెట్టారు, రావట్లేదు. ఓకే, ఇది మీరు మాత్రం ఎటువంటి డబ్బులు పే చేయకండి. Thank.